రైతు బంధు కోసం ఎదురుచూస్తున్న రైతులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. యాసంగి సీజన్ రైతు బంధు డబ్బులను నేటి నుండి రైతుల ఖాతాల్లోకి జమ చేయనుంది. గత ఏడాది డిసెంబర్ పన్నెండున ఈ కార్యక్రమం ఆర్భాటంగా ప్రారంభించినప్పటికీ నిధుల కొరత వల్ల ఆలస్యమైపోయింది. ఇప్పటి వరకు కేవలం ఎకరంలోపు భూమి ఉన్న రైతుల ఖాతాల్లో మాత్రమే రైతు బంధు డబ్బులు జమ చేశారు. రైతు బంధు డబ్బులు వస్తాయా రావా అన్న డైలమా అందరిలో పడింది. యాసంగి పెట్టుబడులకు ఉపయోగపడతాయన్న రైతు బంధు డబ్బులు జమ కాకపోవడంతో రైతులు పెట్టుబడి కోసం ఇబ్బంది పడ్డారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శనివారం రాష్ట్ర స్థాయి వ్యవసాయ అధికారుల సమావేశంలో రైతు బంధు పథకం డబ్బులు వేగంగా ఖాతాల్లోకి జమ చేయాలని ఆదేశించారు. రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వానికి ప్రాధాన్యత అంశమని, గత ప్రభుత్వం వదిలేసిన క్లిష్టమైన ఆర్థిక పరిస్థితిలో కూడా రైతు బంధు నిధులను సకాలంలో అందజేయడానికి కట్టుబడి ఉన్నామని తుమ్మల తెలిపారు. జనవరి నెలాఖరు నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేసేలా వ్యవసాయ శాఖ అధికారులు కసరత్తు చేసినట్లు తెలుస్తోంది.